మేష రాశి వారికి మార్చి 1, 2, 3 తేదీలలో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పాల్సి వచ్చింది అని చెప్పి తెలుసుకుంటే నిజంగా సంతోషపడిపోతారు. దీనికోసం చేయవలసిన పరిహారం ఏంటి, అసలు ఏ పని చేస్తే అంతటి అదృష్టం పడుతుంది, ఇదంతా పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని ఎండింగ్ వరకు చూడండి, అర్థమవుతుంది. దానికంటే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారండి. అక్క, ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. నేను పదే పదే ఈ గురువుగారి గురించి ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నా జీవితంలో నేను కష్ట సమయంలో ఉన్నప్పుడు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్న సమయంలో గురువుగారిని కాంటాక్ట్ అయ్యాను. గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9989113230. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా, అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి మీకు గురువుగారు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియో గురించి అయితే తెలుసుకుందాము. మేషరాశి వారికి 1, 2, 3 తేదీలలో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. నక్క తోక తొక్కినట్లే. మేషరాశి వారు చాలా అదృష్టవంతులు. వీరికి గురుగ్రహం అంటే గురువు యొక్క అనుగ్రహం అనేది ఇప్పటి నుంచి మార్చి నుంచి చాలా అద్భుతంగా ఉండబోతుందండి. గురుగ్రహ అనుగ్రహం అనేది మీకు చాలా బాగా పెరిగిపోతుందన్నమాట. ఇక గురు అనుగ్రహం ఉంటే చాలు, మీరు ఏ పని చేసినా బాగా కలిసి వస్తుంది. ఏది పట్టుకున్నా, చివరికి మట్టి పట్టుకున్నా కూడా బంగారం అయిపోతుందన్నమాట. అంతటి అదృష్టం అనేది మేషరాశి వారికి పట్టబోతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. మేషము అంటే మేక. మేక ఎంత అమాయకంగా కనిపిస్తుందో మేషరాశి వారు కూడా చాలా అమాయకంగా కనిపిస్తారు. అలా అని చెప్పి వారిని అమాయకులు అనుకుంటే మాత్రం నిజంగా పప్పులో కాలేసినట్లే. వారి అంతటి తెలివితేటలు ఉన్న వ్యక్తులు ఈ యొక్క మిగతా రాసులలో ఎక్కడా లేరనే చెప్పుకోవాలన్నమాట. ఇక మేషరాశి వారి యొక్క మనసు విషయానికి వస్తే చాలా సున్నితమైన మనస్తత్వం కలిగిన వారు. వారు అంత తేలిగ్గా ఎవ్వరి జోలి ఎల్లరు. వారి జోలికి ఎవరన్నా వచ్చి చీటికి మాటికి కదిలించి విసిగించే ప్రయత్నం చేస్తే అస్సలు వదిలిపెట్టరనమాట. అన్న మాట మీద నిలబడి తీరతారు మేషరాశి వారు. మేషరాశి వారు చెప్పేది ఏదైనా కానీ 10 మంది వినగలుగుతారు. వీరికి లౌక్యం అనేది చాలా ఎక్కువ. పెద్ద పెద్ద ఒప్పందాలు చేసుకుంటారు. ఉద్యోగ అవకాశం, తోటి వారితో మంచి అవగాహన కలిగి ఉంటారనమాట. గురుగ్రహ అనుగ్రహం వల్ల కోరుకున్నవన్నీ కూడా వీరి సొంతం చేసుకోగలుగుతారు. బంగారం కొనాలి అంటే కొనగలుగుతారు. పొలాలు, ఇంకా ఫ్లాట్లు, ఏదన్నా ఆస్తి కొనుగోలు చేసే అవకాశం కూడా ఇప్పుడు వీరికి బాగా కనిపిస్తుంది అనమాట. చీ అన్నవారే వీరి దగ్గరికి వచ్చి సలాం చేసుకునే రోజులైతే వచ్చేసాయని చెప్పుకోవాలి. వీరికి దైవ బలం అనేది చాలా ఎక్కువ. దైవారాధన చేసుకుంటే వీరి అదృష్టం అనేది రెట్టింపు అయ్యే అవకాశం అనేది కనిపిస్తుందన్నమాట. సమస్యలు కూడా పూర్తిగా తగ్గుముఖం పడతాయి. సమస్యలు పూర్తిగా కనుమరుగైపోతాయి అని చెప్పి చెప్పుకోవచ్చు. వీరికి ధైర్యం కొంచెం తక్కువగా ఉంటుంది. ఎందుకంటే తన బలం ఏంటో తనకు తెలియదు అంటారు కదా, అలా జరుగుతూ ఉంటుంది. వీరికి ఇన్ని మంచి అలవాట్లు, ఇన్ని అదృష్టాలు ఉన్నా కానీ ధైర్యం కొంచెం తక్కువ ఉంటుంది. ఇది ఒక్కటి ఎక్కువ చేసుకుంటే ధైర్యే సాహసే లక్ష్మి అన్న మాటని గుర్తు చేసుకోండి. మీ జీవితంలో ఇక తిరుగుండదనమాట. ఇక బంధువుల కలయికల వల్ల, మిత్రుల కలయికల వల్ల వీరికి మంచి ఆనందం అనేది వస్తుందన్నమాట. వీరు శుభకార్యాలు కూడా చేసే అవకాశం కనిపిస్తూ ఉందండి. కాకపోతే కొంచెం అప్పులు చేయవలసిన పరిస్థితి కనిపిస్తుంది. అప్పులు చేయకుండా ఉన్న దాంట్లోనే సర్దుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే గొప్పలకి పోయి తిప్పలు తెచ్చుకునే కంటే కూడా అప్పులు ఒక్కటి మీరు చేయకుండా ఉంటే ఆ ఒక్కరోజు శుభకార్యం కోసం మీరు మనశ్శాంతిగా బ్రతికే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇది ఒక్కటి ఆలోచించుకోండి. అప్పులు చేయవలసిన పరిస్థితి వస్తే అప్పులు చేయకుండా ఒకటికి 10 సార్లు ఆలోచించి జాగ్రత్త పడడమే చాలా ఉత్తమం. వీరు చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ కలిగిన మనుషులు అనమాట. ఏదైనా కానీ ముక్కు సూటితనం ఎక్కువ అని చెప్పి చెప్పుకోవాలి. ఏదైనా మొహానే చెప్పేస్తారు, మొహానే మాట్లాడేసేస్తారనమాట. కాబట్టి కొంతమంది చూసిన వారు ఏమనుకుంటారంటే వీరికి పొగరు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ వీరికి దగ్గరగా ఎవరైతే ఉంటారో, వీరిని దగ్గరగా చూస్తూ వీరిని యొక్క ఆలోచనలు ఎవరైతే అర్థం చేసుకుంటూ ఉంటారో వారికే వీరి యొక్క సున్నితమైన మనస్తత్వం అనేది పూర్తిగా అర్థమవుతుందన్నమాట. స్నేహానికి చాలా ఎక్కువ విలువిస్తారండి మేషరాశి వారు. ఇక వీరు తన వారిని కానీ, తన అనుకున్న వారిని కానీ, తన స్నేహితులను కానీ ఏమన్నా అంటే మాత్రం చాలా కోప్పడుతూ ఉంటారనమాట. ఇక వీరికి మార్చి 29 నుంచి ఏలినాటి శని అనేది ప్రారంభమవుతుందనమాట. దీని కారణంగా శని భగవానుడు మీకు వృత్తికారుడుగా, లాభదారకుడుగా, అంటే లాభదాయకుడుగా కనిపిస్తాడనమాట. అంటే మీరు చేసే పనులలో చాలా లాభాలు అనేవి కనిపిస్తాయన్నమాట. ఈ దశాకాలం అంతా కూడా చూసుకున్నట్లయితే మీకు వృత్తి వ్యాపారాల యందు అధిక వనరులు వచ్చే అవకాశం కనిపిస్తుంది. అంటే అధిక లాభాలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. కాకపోతే కొంచెం ఖర్చులు అనేవి ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆ ఖర్చులు కనుక మీరు ఎక్కువ కాకుండా ఏది ఎక్కడ ఎంత ఎలా ఎప్పటి వరకు వాడుకోవాలో ఈ అవగాహన కలిగి ఉండి తెలివిగా కనుక మీరు ఖర్చులను తగ్గించుకోగలిగితే మాత్రం నిజంగా చాలా అదృష్టవంతులవుతారు. ఆ ఒక్కటి చూసుకోండి. కొంచెం మీరు ఏం చేయాలి అంటే కనుక ఖర్చులను తగ్గించే ప్రయత్నాన్ని తెలివిగా చేసుకోవాలి. విదేశీ ప్రయాణాలు కూడా బాగా మంచిగా కనిపిస్తున్నాయండి. విద్యార్థులకు కానీ ఎవరికైనా కానీ విదేశీ ప్రయాణాలు తగులుతాయి మీకు. క్షణం తీరిక లేకపోవడం వల్ల ఉద్యోగంలో ఎక్కువ ఆదాయ వనరులు పొందే అవకాశం కనిపిస్తూ ఉందండి. ఉద్యోగ పరంగానైనా కానీ వృత్తిపరంగానైనా కానీ ఎక్కువ టైంని స్పెండ్ చేస్తూ ఉంటారనమాట. విద్యారంగంలో ఉన్నవారైతే చాలా ముందుంటారు విద్యలో. వీరు ఉన్నది అంటే నాకు ఇది ఉంది, ఇప్పుడు నా దగ్గర 20 లక్షలు ఉన్నాయనుకోండి, మేషరాశి వారి దగ్గర 20 లక్షలు ఉన్నాయనుకోండి, ఈ 20 లక్షలు నా దగ్గర ఉన్నాయిగా అని చెప్పి ఆలోచించుకోరు. లేని దానికోసం ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు, ఆశపడుతూ ఉంటారని చెప్పి చెప్పుకోవచ్చు. దూరపు కొండలు అంటే దూరపు కొండలు నునుపు కాదు, మీరు అనుకోవాల్సింది దూరపు కొండలు నలుపు అనుకోండి. అప్పుడు మీకు కొంచెం ఆశ అనేది తగ్గుతుంది. ఉన్న దాన్ని చూసుకొని దాన్ని ఇంకా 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 ఎక్కువగా ఎలా తెచ్చుకోవాలని ఆలోచించుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. అది ఒక్కటి తగ్గించుకోండి. ఒక స్త్రీ కారణంగా అదృష్ట యోగం కలిసి వచ్చే అవకాశం అనేది మీకు బాగా కనిపిస్తుంది. ఒక స్త్రీ కారణంగా పురుషుడికి అదృష్టం, ఒక పురుషుడి కారణంగా స్త్రీకి అదృష్టం అనేది మీకు బాగా కనిపిస్తుంది. మార్చి నెల నుంచి అయితే మాత్రం స్థాన మార్పు అంటే ఇప్పుడున్న స్థానం నుంచి మార్పు జరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. కొత్త గృహంలోకి మీరు వెళ్ళడం కానీ, కొత్త గృహాన్ని నిర్మించుకోవడం కానీ, లేదా ఏదన్నా కొత్త గృహం కొని అందులోకి వెళ్ళిపోవడం కానీ ఇది కనిపిస్తుంది అనమాట. జాతక యోగంలో మంచి శుభ ఫలితాలు కనిపిస్తున్నాయి. వాహన ప్రాప్తి కూడా, అంటే కొత్త కారు కానీ బైక్ కానీ కొనే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఉద్యోగ అభివృద్ధి కనిపిస్తూ ఉన్నది. మీరు ఏ పని చేసినా కూడా సక్సెస్ అవ్వాలి అంటే ఆ పని చేసే ముందు మీరు గోమాతకి పూజ చేసుకోండి. గోమాతకి చక్కగా కాళ్ళకి పసుపు రాయడం, నుదుటిన పసుపు రాసి కుంకుమ బొట్లు అలంకరించి మీకు అక్కడ గోశాలలో అమ్మే పదార్థాలు క్యారెట్లు, టమాటాలు ఇవి గోమాతకు తినిపించుకోవడం, పెసలు బెల్లం కలిపి తినిపించుకోవడం, ఇలా గోమాత పూజ పూర్తిగా చేసుకున్న తర్వాత ఏదన్నా కొత్త పనిని స్టార్ట్ చేయండి, మీకు అద్భుతంగా కలిసి వస్తుంది అని చెప్పి గుర్తుంచుకోండి. ఇక మీలో ఉన్న సర్వ దోషాలు కూడా తొలగిపోతాయని చెప్పి గుర్తుంచుకోండి. ఇది చేసినాకే ఏ పనైనా కూడా మీకు ఇంకా సక్రమంగా జరుగుతుందని చెప్పి గుర్తుంచుకోండి. ఇక మార్చి 1 శనివారం రోజు చూసుకున్నట్లయితే మీకు ఏ విధంగా ఉంటుంది అంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు చాలా అద్భుతంగా ఉంటుందండి. భార్యాభర్తల మధ్య అనుకూలత కూడా చాలా బాగుంటుంది. కాకపోతే ఈ యొక్క వర్క్ టెన్షన్లో కొంచెం స్ట్రెస్ ఎక్కువైపోతుంది అనమాట. కొంచెం తలనొప్పి వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. ఆ స్ట్రెస్ని తగ్గించుకోండి. ఈ స్ట్రెస్ వల్ల కొంచెం ఆవేశపడుతూ ఉంటారనమాట. ఇక ఓవరాల్గా విద్యారంగంలో చాలా బాగుంటుంది. ఇక విదేశీ ప్రయాణాలు తగిలే అవకాశం కనిపిస్తూ ఉన్నది. ఏదన్నా వేరే దూరం ప్రయాణం చేసే అవకాశం కనిపిస్తూ ఉన్నది. ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఇక లవర్స్ పరంగా కూడా చాలా బాగుంటుంది. వ్యాపార పరంగా కూడా చాలా బాగుంటుంది. ఇక శనివారం చూసుకుంటే ఓవరాల్గా అంతా బాగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక 2వ తారీఖు ఆదివారం చూసుకున్నట్లయితే కనుక ఈ రోజు అంతా కూడా ఫుల్ రెస్ట్ మూడ్లో ఉంటారనమాట. మనసంతా ఏ చికాకు ఉండదు, చాలా ప్రశాంతంగా గడుపుతారు. ఆదివారం అందులో సెలవు దినం కావడం చేత చాలా ఆనందంగా గడుపుతారు కుటుంబంతో కలిసి. ఇక అంతేకాకుండా ఈరోజు మొత్తం ఏ రంగంలో చూసుకున్నా కూడా చాలా చక్కగా కలుసుబాటుతనంగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఒక స్త్రీ అనేది మీ జీవితంలోకి అడుగు పెడుతుంది. ఆ స్త్రీ కారణంగా మీకు అదృష్టం కలిసి వస్తుంది అని చెప్పి గుర్తుంచుకోండి. ఇక గోల్డ్ కొనే అవకాశం కనిపిస్తుంది ఆదివారం రోజు, అంటే 2వ తారీఖు రోజు గోల్డ్ బంగారం కొనే అవకాశం కనిపిస్తూ ఉన్నదనమాట. ఇక 3వ తారీఖు సోమవారం విషయానికి వస్తే మాత్రం కొంచెం మళ్ళీ స్ట్రెస్ ఎక్కువైపోతుంది అనమాట. ఉదయం నుంచి సాయంత్రం 4 గంటల వరకు చాలా బిజీ బిజీగా ఉంటారనమాట. వృత్తిపరంగా చాలా బాగుంటుంది, ఉద్యోగపరంగా చాలా బాగుంటుంది. ఇక అంతేకాకుండా రియల్ ఎస్టేట్ పరంగా చాలా బాగుంటుంది. భార్యాభర్తల మధ్య అనుకూలత బాగుంటుంది. సినీ రంగ పరిశ్రమల్లో చాలా బాగుంటుంది. కోర్టు లావాదేవీలు కూడా కొంచెం మీ వైపుగానే తీర్పు వచ్చే అవకాశం కనిపిస్తూ ఉన్నది. ఇక ఈ రోజు అంతా చూసుకుంటే ఓవరాల్గా చాలా కలుసుబాటుగా ఉందండి. మీకు ఆదాయ వనరులు పెరిగే అవకాశం కూడా కనిపిస్తూ ఉన్నదనమాట. ఇక శనివారం 1, 2, 3 తారీఖులు చూసుకుంటే మీకు అంత నష్టాలేవి జరిగే అవకాశం ఏమీ లేదు. అంత లాభదాయకంగానే ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు. కుదిరితే సోమవారం రోజు మాత్రం మీకు ఏ టైంలోనైనా కానీ కుదిరితే గోశాలకు వెళ్ళి రండి. గోశాలకు వెళ్ళి చక్కగా ఇందాక నేను చెప్పినట్లుగా కాళ్ళకి పసుపు రాసి, నుదుటిన పసుపు రాసి, చక్కగా కుంకుమ బొట్లు పెట్టి 3 ప్రదక్షిణలు చేసి గోశాలలో దొరికే క్యారెట్లు తినిపించడం వల్ల, లేదంటే టమాటాలు తినిపించడం వల్ల, లేదా బెల్లంతో కలిపిన ఆహారాన్ని గోమాతకు తినిపించడం వల్ల మీకు ఈ యొక్క మార్చి నెల నుంచి కొంచెం ఖర్చులు ఎక్కువ అయ్యే అవకాశం కనిపిస్తూ ఉన్నది. కాబట్టి ఆ ఖర్చులు తగ్గే అవకాశం అనేది ఉంటుందన్నమాట. మీరు కొత్త బిజినెస్లు చేసే ప్లాన్లో కూడా ఉంటారనమాట. కాబట్టి ఆ కొత్త బిజినెస్లో కూడా మీకు సక్సెస్ రావాలి అంటే ఏ పని చేసినా గుర్తుపెట్టుకోండి, అది చిన్న కార్యమైనా పెద్ద కార్యమైనా కానీ ఏ పని మీరు మొదలు పెట్టినా కానీ గోమాత ఆశీర్వాదం తీసుకోవడం చాలా ఉత్తమం. మేషరాశి వారికి మాత్రం ఇది చాలా ప్రథమంగా మీరు గోమాత పూజ చేసుకోండి. ఏ పని చేసినా 100కి 100% కలిసి వచ్చే అవకాశాలు అనేవి పుష్కలంగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఇది ఒక్కటి మాత్రం మరవద్దు. ఓవరాల్గా చూసుకుంటే ఈ 3 రోజులు చాలా అద్భుతంగా ఉందండి. మరి ఇది మేషరాశి గురించి అయితే ఈరోజు మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది మేషరాశి వారికి ఈ వీడియో రీచ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఇచ్చే లైక్ మాకు చాలా ముఖ్యం అన్నమాట. మొదటిసారి ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.